హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకైతే ఈరోజు నా చిన్న వీడియో Mushroom curry అండి. Mushroom curry అంటే ఇష్టపడని వారంటూ ఎవరూ ఉండరు. Mushroom curry అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన చిన్నప్పుడైతే నిజంగా దొరికే అంటే ఒరిజినల్ మష్రూమ్తో అమ్మ కర్రీ చేస్తే ఎంతో ఇష్టంగా అది చికెన్ ముక్క మటన్ ముక్క అన్నట్టు తినేవారం. కానీ ఇప్పుడు మనకి అంత మంచి మష్రూమ్స్ అయితే ఎక్కడా దొరకట్లేదు. సో ఈ Mushroom కర్రీని నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూడండి. దానికి కావాల్సింది కొంచెం మసాలా దినుసులు అయితే వేసానండి. అలానే ఒక రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ మసాలా దినుసులన్నీ వేగగానే కొంచెం ఆనియన్స్ వేసేసి అలానే పచ్చిమిర్చి కూడా వేసి కాస్తంత ఉప్పు కాస్తంత పసుపు అయితే వేసి దానికి మొత్తం కలియపెట్టి చక్కగా, అంటే ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి అన్నమాట. సో కొంచెమైనా సరే వేయాలి. అలా వేసేసి మూత పెట్టి మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత కాస్తంత అల్లం పేస్ట్ అయితే వేసేయండి. అల్లం పేస్ట్ అనేది మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే వేసుకోండి. నేనైతే ఒక ప్యాకెట్ మష్రూమ్స్కి చూడండి హాఫ్ స్పూను అల్లం పేస్ట్ అయితే వేసేసుకున్నాను. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మష్రూమ్స్ని చక్కగా రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఈ విధంగా అందులో వేసి చక్కగా కలిపేస్తున్నాను. చాలా ఈజీగా వండేసుకోవచ్చండి. కర్రీస్ రాని వారు కూడా చాలా సింపుల్గా ఈ కర్రీని అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఈ రకంగా అయితే కలిపేసుకొని చక్కగా కొంచెం మగ్గేలాగా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే ఇలా అయితే అయిపోతుందన్నమాట. సో చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఈ Mushroom curry అంటే మనకి చపాతీలో కూడా బాగుంటుందండి. కొంచెం దగ్గరగా మనకి గ్రేవీ రావాలి కాబట్టి కాస్తంత వాటర్ కూడా వేసేసేయండి. వాటర్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిస్తే ఈ రకంగా అయితే అవుతుంది. తర్వాత తగినంత కారం, నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఏ మసాలా అవైలబుల్గా ఉంటే ఆ మసాలా వేసేసుకోండి. ఇదే వేయాలి పర్టికులర్గానైతే ఏమీ లేదు, కానీ మసాలా వేస్తేనే ఆ కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. లైక్ చికెన్ లాగా ఉంటుందన్నమాట. సో చూడండి ఈ రకంగా అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందోనండి Mushroom curry. అంటే నాన్ వెజ్ ప్రియులు నాన్ వెజ్ తినని రోజుల్లో ఈ Mushroom curry తింటే వాళ్ళకి నాన్ వెజ్తో ఈక్వల్గా అయితే ఈ కర్రీ ఉంటుందన్నమాట. చూడండి ఈ రకంగా చక్కగా మగ్గనివ్వండి. కాస్తంత ఆ వాటర్ అంతా దగ్గరికి అయిపోయేలాగా చాలా సింపుల్గా నార్మల్ కర్రీస్ చేసుకున్నట్టేనండి. నేనైతే మా ఇంట్లో Mushroom కర్రీని ఇలానే తయారు చేసుకుంటాను. మీ ఇంట్లో ఎలా తయారు చేసుకుంటారో ఒక్క కామెంట్ అయితే పెట్టండి. చూడండి చక్కగా దగ్గరగా అయిపోయి ఆయిల్ బయటకు వస్తూ ఉందన్నమాట. ఎంత బాగుందంటే ఆ రోజు నేను చేసిన రైస్లోకి ఈ Mushroom curry చాలా టేస్ట్గా ఉందండి. కొంచెం వేసుకుంటే చాలా అన్నం కలిసిందన్నమాట. సో తినడానికి బాగుంది, అలానే చూడడానికి కూడా బాగుంది. ఈ Mushroom curry వేసి పెడితే ఇంకా నాన్ వెజ్జే అడగరు పిల్లలు. మన ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా చకచక వండి త్వరగా అయితే వాళ్ళకి Mushroom కర్రీతో పెట్టేయచ్చు. ఓకేనా అండి? Thank.